Welcome to RK Kanna Creations. Friends, మరి మంచి హెవీ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి సేద్యపు గిత్తలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్, బాపట్ల జిల్లా, వేమూరు మండలం, బేతేలుపురం గ్రామం నుంచి రైతు కిరణ్ గారు అమ్మకానికి పెట్టారు. కడలేసి 6 నెలలు అవుతుంది. మరి యొక్క గిత్తలు ఇసుక బండ్లు తోలినటువంటి గిత్తలు. ఇసుక బండ్లకు కానీ సేద్యం పనికి కానీ ఏ పనికైనా గ్యారంటీ ఇస్తామని చెప్తున్నారు రైతు కిరణ్ గారు. ఇంటి దగ్గరకు వచ్చి పని కట్టుకొని చూసుకున్న తర్వాతనే రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. మరి వీటి రేటు విషయానికి వస్తే 1,60,000 ఫ్రెండ్స్, మరి 1,60,000గా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడుకున్న బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతు నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటది. మరి పక్కా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. టైం పాస్ కాంటాక్ట్ చేసి రైతులను ఇబ్బంది పెట్టకండి. మరి రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి 9381377394 అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు కిరణ్ గారు మీకు అందుబాటులో ఉంటారు. 9381377394 అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు మీకు అందుబాటులో ఉంటారు. మరి అదే విధంగా మీ వీడియోస్ కూడా మన RK Kanna creation YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే వీడియోలో కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.
నువ్వు అటు ఇటు నిలబెట్టి నుంచోరా, అటు తిరుగు.
ఒక జతను మామూలుగా మార్కెట్ తీసుకెళ్లి అమ్ముకోవాలంటే బండి కిరాయి అంటూ దళాయి అంటూ 4 నుంచి 5 వేల ఖర్చు అయితే వస్తుంది.
ఎద్దు కనపడతలా, గిత్త ఎద్దు కనపడతలా.
మరి మామూలుగా ఇంటి దగ్గర ఉండి అమ్ముకోవాలనుకునే వాళ్ళు కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.
తల తల పైకి.
మరి యొక్క రైతు గతంలో కూడా ఒక జతనైతే అమ్మడం జరిగింది. మరి ఈ జతను అమ్మకానికి అయితే తేవడం జరిగింది. మరి ఎంత రేట్ అయితే జరుగుతుందని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.